హలో అండి, ప్రతి మహిళకు కొన్ని వంటింటి చిట్కాలు కావాలని, అలాంటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తాం రండి. మనమైతే బ్యాంగిల్స్ అయితే ఎక్కడైనా వెళ్ళినప్పుడు, ఫంక్షన్ వెళ్ళినప్పుడు తీసుకువెళ్తాం, దాన్ని అదైతే పగిలిపోతుంది. ఇలా అయితే చెయ్యండి. ఏదైనా ఒక పాత సాక్స్ ఉంటుందని, పిల్లలది ఏదైనా ఒక పాత సాక్స్ తీసుకొని ఈ సాక్స్ అయితే రివాల్వ్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే రివాల్వ్స్ అయితే చేసుకోండి. చూడండి, ఇలా అయితే రివాల్వ్స్ అయితే చేసుకోండి. రివాల్వ్స్ అయితే చేసుకున్న తర్వాత బ్యాంగిల్స్ చేతికి ఎలా తొడుక్కుంటామో అలా తొడుక్కోండి. చూడండి, బ్యాంగిల్స్ అయితే ఇలా తొడుక్కోండి. మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇలా అయితే తొడుక్కోండి. సాక్స్ పైన బ్యాంగిల్స్ అయితే ఇలా తొడుక్కోండి. ఇలా అయితే తొడుక్కున్న తర్వాత ఇలా ఎలా చూపిస్తున్నానో అలా అయితే అనుకోండి. రివాల్స్లో ఇలా అనుకోండి. ఇలా అయితే రివాల్స్లో ఇలా అనుకోండి. చూడండి, ఇలా నిదానంగా అయితే ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు నిదానంగా తీసిన తర్వాత ఇదైతే నేను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. చూడండి, మనం ఎక్కడైనా ఫంక్షన్కి తీసుకువెళ్ళొచ్చు. ఒక బ్యాంగిల్ అయితే పగలలే, సేఫ్టీగా ఉంటుంది. చూడండి, చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఒక బ్యాంగిల్ కూడా పగలలే, అలానే నీట్గా ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇదైతే useful kitchen tips. మీరు ట్రై చేసి చూడండి. మీకైతే ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఎక్కడైనా అక్కడ ఫంక్షన్ తీసుకువెళ్తే కూడా ఒక బ్యాంగిల్ కూడా పగలనే చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడైతే అయితే చూస్తాం రండి.
పౌడర్ అయితే ఎక్కువ రోజు మిరపపొడి అయితే ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే, పురుగులు పడకుండా ఎక్కువ రోజు నిల్వ ఉండాలైతే సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఒక స్పూన్ తీసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకుంటే ఒక పురుగు కూడా పడేది. ఒక 1 ఇయర్ 2 ఇయర్ దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కలిపేసి బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టండి, ఫ్రెష్గా ఉంటుంది చిల్లీ పౌడర్ అయితే. ఇలా అయితే ఇలా కలిపిన తర్వాత బాక్స్ అయితే క్లోజ్ చేసుకోండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఉల్లిపాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే మనం తీసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బౌల్ అయినా స్టీల్ బౌల్ అయినా తీసుకోండి. న్యూస్ పేపర్ ఉంటే వేసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ ఉంటుందని అదైనా తీసుకొని ఉల్లిపాయలు అయితే ఆనియన్ అయితే పైన కొంచెం పొట్ట అయితే తీసేసి వేసుకోండి. ఇలా వేసుకుంటే ఒక 2 మంత్స్ 3 మంత్స్ ఇలా ఫ్రెష్గా ఉంటుంది, కుళ్ళిపోకుండా ఇలా అయితే ఫ్రెష్గా ఉంటుంది. పైన పొట్ట ఉంటుందని ఇదైతే క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత వేసుకోండి.
ఇలా అయితే వేసుకోండి. క్లీన్ చేసిన తర్వాత అయితే వేసుకోండి. చూడండి, తర్వాత అయితే న్యూస్ పేపర్ ఉంటే అయితే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్ బుక్ ఉంటుందని అదైతే తీసుకోండి. ఇలా తర్వాత ఇలా చింపుకొని చిన్న చిన్న, నేను ఎలా చూపిస్తున్నానో చిన్న చిన్న బాల్ సైజులో అయితే ఇలా వేసుకోండి. ఇలా అయితే వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒక 1 మంత్ 2 మంత్ అయితే నిల్వ ఉంటుంది. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా అయితే వేసుకోండి. ఇలా వేసి చూడండి ఎంత బాగా అయితే ఫ్రెష్గా ఉంటుందో. మీరు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, ఇలా వేస్తే ఒక 1 మంత్ 2 మంత్ ఫ్రెష్గా ఉంటుంది ఉల్లిపాయలు అయితే. ఇప్పుడైతే బాత్రూమ్ డోర్ అయితే క్లీన్ చేసుకుంటాం దాన్ని. మనం ఎంత కడిగినా కూడా ఉప్పు నీటి కర్రలు ఉండిపోతుంది. చూడండి ఎలా అయిపోయిందో. ఇదైతే ఒక వారం రోజులు అయితే కడగలేదు, ఒక్కొక్క రోజు వీడియో అవుతుందని పెట్టుకున్నాను. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. వంట సోడా, ఇడ్లీ సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని. ఆ సోడా బేకింగ్ సోడా అయితే ఒక 2 స్పూన్ అయితే తీసుకున్నాను. తర్వాత అయితే లెమన్ అయితే తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత కట్ చేసుకోండి. ఇప్పుడు లెమన్ కట్ చేసుకున్న తర్వాత హీనో పౌడర్ ఉంటుందని హీనో పౌడర్ అయితే తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ 1 స్పూన్ అయితే తీసుకోండి. సోడా హీనో పౌడర్ అయితే తీసుకున్నాము. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఒక స్పూన్ తీసుకొని చాక తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత బాత్రూమ్ డోర్కి అయితే అప్లై చేసి చూడండి. ఇలా అప్పుడు లెమన్ అయితే కట్ చేసుకున్నాం దాన్ని. ఇది అయితే బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత బాత్రూమ్ డోర్ చూడండి ఉప్పు నీటి కర్ర ఎలా అయిపోయిందో. ఇలా అయితే రుద్దుకోండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇదైతే useful వీడియో. ఇదైతే ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది, నేనే నమ్మను, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒకే ఒక్కసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే లెమన్ తొక్కుతో ఇలా అయితే లెమన్తో వంట సోడా ఈనో పౌడర్ వేసుకున్నాం. దాన్ని ఒక్కసారి ఇలా క్లీన్ చేసి చూడండి, ఇలా రుద్ది చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు రుద్దుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ అయితే తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ వద్దు, గ్రీన్ కలర్ ఉంటుంది దాన్ని పాత్రలు కడిగే స్క్రబ్బర్ అయితే తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒక 2 నిమిషాల పాటు స్క్రబ్బర్లో అయితే ఒక 2 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. రుద్దిన తర్వాత వాటర్లో అయితే కడిగి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది.
ఒక్కసారి క్లీన్ చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది బాత్రూమ్ డోర్ అయితే. ఇలానే టైల్స్ కూడా ఇలానే క్లీన్ చేసుకోవచ్చు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఒక 3 నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ముందు అయితే ఉప్పు నీటి కర్ర ఎలా అయిపోయిందో, ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఉప్పు నీటి కర్ర అయితే వెళ్ళిపోయింది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో వస్తుంది. Thank you friends.